అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు సత్వప్రధానంగా అయ్యి ఇంటికి వెళ్ళాలి కనుక స్వయాన్ని ఆత్మగా భావించి నిరంతరం తండ్రిని స్మృతి చేసే అభ్యాసం చేయాలి. సదా ఉన్నతిని గురించే ఆలోచించాలి. అన్న అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, చదువులో రోజు రోజుకు ముందడుగు వేస్తున్నారా లేక వెనుకకు వెళ్తున్నారా అని తెలుసుకునేందుకు గుర్తు ఏమిటి? చదువులో ఒకవేళ ముందుకు వెళ్తుంటే తేలికతనం అనుభవం అవుతుంది. ఈ శరీరము చీచీ అయినది, దీనిని వదిలి మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని బుద్ధిలో ఉంటుంది. దైవీ గుణాలను ధారణ చేస్తూ ఉంటారు. ఒకవేళ వెనుకకు వెళ్తుంటే నడవడికలో ఆసురీ గుణాలు కనిపిస్తాయి. నడుస్తూ తిరుగుతూ తండ్రి స్మృతి ఉండదు. వారు పుష్పాల సమానమై అందరికీ సుఖమునివ్వలేరు. ఇలాంటి పిల్లలను మున్ముందు సాక్షాత్కారాలు అవుతాయి. చాలా శిక్షలు అనుభవించవలసి వస్తుంది. మనము సతోప్రధానంగా వచ్చామనే ఆలోచన బుద్ధిలో ఉండాలి. ఇక్కడ కూర్చున్న వారందరిలో కొందరు దేహాభిమానంలో, కొందరు ఆత్మాభిమానంలో ఉంటారని ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. కొందరు క్షణంలో దేహాభిమానులుగా, మరుక్షణంలో ఆత్మాభిమానులుగా అవుతూ ఉంటారు. అరే చింటూ, ఇప్పుడు మనము ఇంటికి వెళ్ళాలి అని మనం అర్థం చేసుకున్నాము. స్మృతి యాత్ర ద్వారా పవిత్రంగా అవ్వాలి అని తండ్రి చెప్తున్నారు. మనము మొట్టమొదట వచ్చినప్పుడు శ్రేష్టాచార ప్రపంచంలో సతోప్రధానంగా ఉండేవారము. ఆత్మ సతోప్రధానంగా ఉండేది. ఇతరులతో సంబంధం లేకుండా కూడా తర్వాత ఏర్పడుతుంది. గర్భంలోకి వెళ్ళినప్పుడు సంబంధంలోకి వస్తాము. ఇది చివరి జన్మ అని మనకు తెలుసు. మనము తిరిగి ఇంటికి వెళ్ళాలి, పవిత్రమవ్వకుండా వెళ్ళలేము. ఈ విధంగా లోపల మాట్లాడుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనము సతోప్రధానంగా వచ్చాము. ఇప్పుడు సతోప్రధానంగా అయ్యి ఇంటికి వెళ్ళాలి. కూర్చుంటూ, లేస్తూ, నడుస్తూ, తిరుగుతూ ఇవే ఆలోచనలు చేస్తూ ఉండాలని తండ్రి ఆజ్ఞాపిస్తున్నారు. అన్న, మనము ఎలా ఉన్నతమవ్వాలి, ఉన్నత పదవి ఎలా పొందాలి అని పిల్లలైన మనము ఆలోచిస్తూ ఉండాలి. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ కొత్త రాజధానిలోకి వచ్చి ఉన్నత పదవి పొందాలి. ఇందుకొరకు స్మృతి యాత్ర ఉంది. స్వయాన్ని తప్పకుండా ఆత్మగా భావించాలి. ఆత్మలైన మనందరి తండ్రి పరమాత్మ. ఇది చాలా సరళమైన విషయం, కానీ ఇంత చిన్న విషయాన్ని కూడా మనుషులు అర్థం చేసుకోరు. ఇది రావణ రాజ్యము కాబట్టి మీ బుద్ధి భ్రష్టాచారమైపోయిందని మీరు అర్థం చేయించవచ్చు. సన్యాసులు వలె వికారాలలోకి వెళ్ళని వారు పావనులని మానవులు భావిస్తారు. వారు అల్పకాలానికి పావనంగా అవుతారని తండ్రి చెప్తారు. మనము మన పనిని ఆశించకుండా నిర్వర్తించాలి అనేది గీత చెప్పే మొదటి పాఠము. ఫలితము ఆశించకుండా మనస్ఫూర్తిగా పనిని నిర్వర్తిస్తే ఫలితము దానంతటా అదే సిద్ధిస్తుంది అని గీత బోధిస్తుంది.
అరచింటూ తండ్రి చెప్తున్నారు, ఇది మన అంతిమ జన్మ. చక్రమంతా తిరిగి చివరికి వచ్చాము కనుక బుద్ధిలో సదా ఇదే స్మృతి ఉండాలి. ధారణ చేసి ఇతరులకు అర్థం చేయించాలి. కొందరికైతే ధారణ అవ్వనే అవ్వదు. పాఠశాలలో కూడా విద్యార్థులు నెంబర్ వారీగా ఉంటారు. సబ్జెక్టులు కూడా చాలా ఉంటాయి. ఇక్కడైతే ఒకే సబ్జెక్టు. దేవతలుగా అవ్వాలి. చదువుకు సంబంధించిన ఈ విషయాల గురించే చింతన నడుస్తూ ఉండాలి. చదువును మర్చిపోయి మిగతా ఇతర ఆలోచనలు నడుస్తూ ఉండరాదు. అన్న మనమిప్పుడు ఈ రాజయోగము ద్వారా రాజాది రాజులుగా, విశ్వానికి అధిపతులుగా అవుతాము. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత మనము దేవతలుగా అవుతాము, మళ్ళీ మనుషులుగా అవుతాము. ఇలా విచారసాగర మథనం చేసి ఫస్ట్ క్లాస్ లేఖలను తయారు చేయాలి. మీ ఉద్దేశం ఏమిటని అడుగుతారు. మా లక్ష్యము ఇది అని ముద్రించి ఉంచుకోండి. ఇలా రాయడం ద్వారా ఆకర్షణ ఉంటుంది. ఇందులో ఎలాంటి హఠయోగము లేక శాస్త్రవాదము చేయవలసిన విషయం లేదు. వారికి శాస్త్రాలు మొదలైన వాటి గురించి ఎంతో అహంకారం ఉంటుంది. వారు స్వయాన్ని శాస్త్రాల అథారిటీగా భావిస్తారు. వాస్తవానికైతే వారు పూజారులు. పూజ్యులను అధికారులని అంటారు. పూజారులను ఏమంటారు? కనుక మనము ఏం నేర్చుకుంటున్నామనేది స్పష్టంగా రాయాలి. బ్రహ్మకుమారీల పేరైతే ప్రసిద్ధమైపోయింది. అందరిలోనూ ఆత్మ ఒకటే కనుక ఒకరిని ద్వేషించడం అంటే తనను తాను నిందించుకున్నట్లే అవుతుంది. దెబ్బలు తగలటం, దోమలు కుట్టడం ఇవన్నీ దుఃఖమే కదా. పేరే భయంకరమైన నరకం. అయినా ఫలానా వారు స్వర్గానికి వెళ్ళారని చెప్తారు. అరే, ఇప్పుడు స్వర్గం రానున్నది కనుక స్వర్గానికి ఎలా వెళ్ళారు? ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజము. ఇప్పుడు బాబా ఇలాంటి వ్యాసరచన ఇచ్చారు. రాయడం పిల్లల పని. ధారణ చేస్తే తప్పకుండా రాస్తారు. ముఖ్యంగా స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు వాపస్ వెళ్ళాలని తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మనము సతోప్రధానంగా ఉన్నప్పుడు అపారమైన సంతోషం ఉండేది. ఇప్పుడు సతోప్రధానంగా అయ్యాము. ఇది ఎంత సహజమైనది. బాబా చాలా పాయింట్లు చెప్తూ ఉంటారు కనుక కూర్చొని ఇతరులకు బాగా అర్థం చేయించాలి. ఒప్పుకోకపోతే మనము మన కులస్తులు కారని అర్థం చేసుకోవాలి. చదువులో రోజు రోజుకు ముందుకు వెళ్ళాలి, వెనుకకు వెళ్ళరాదు. దైవీ గుణాలు బదులు అసురీ గుణాలు ధారణ చేస్తే వెనుకకు వెళ్ళినట్లే కదా. వికారాలను వదులుతూ ఉండండి. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో చదువును గురించి చింతన చేస్తూ ఉండాలి. ఏ పని చేస్తున్నా బుద్ధిలో సదా జ్ఞానము మెదులుతూ ఉండాలి. ఇది అత్యుత్తమమైనది చదువు. దీనిని చదువుకొని డబల్ కిరీటదారులుగా అవ్వాలి. మనము ఆత్మలము, సోదరులమని అభ్యాసం చేయాలి.
దేహాభిమానంలోకి రావడం వలన ఉల్టా పనులు జరుగుతాయి. కాబట్టి వీలైనంత ఎక్కువగా ఆత్మాభిమానులుగా ఉండాలి. అరే చింటూ, బాబా వరదానం ఏమిస్తున్నారంటే సత్యతా శక్తి ద్వారా సదా సంతోషంగా నాట్యం చేసే శక్తిశాలి మహానాత్మ భవ. సత్యంగా ఉండేవారు నాట్యం చేస్తూ ఉంటారు అని అంటారు. సత్యమైన వారు అంటే సత్యతా శక్తి కలవారు, సదా నాట్యం చేస్తూ ఉంటారు. ఎప్పుడూ వాడిపోరు, చిక్కుకొని పోరు, భయపడరు, బలహీనంగా అవ్వరు. వారు సదా సంతోషంగా నాట్యం చేస్తూ ఉంటారు, శక్తిశాలిగా ఉంటారు. వారిలో ఎదుర్కొనే శక్తి ఉంటుంది. సత్యత ఎప్పుడూ చలించదు, అచంచలంగా ఉంటుంది. సత్యత అనే నావ కదులుతుంది కానీ మునిగిపోదు. కనుక సత్యతా శక్తిని ధారణ చేసే ఆత్మలే మహానాత్మలు. వ్యస్తంగా ఉన్న మనస్సు బుద్ధిని ఒక సెకండులో స్టాప్ చేయడమే సర్వశ్రేష్టమైన అభ్యాసము అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.